అందరికీ నమస్కారం. నా పేరు తన్మయ్. నాది రీసెంట్గానే లాస్ట్ ఇయర్ గ్రాడ్యుయేషన్ అయింది. ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ ప్లేస్మెంట్స్ టైంలో నేను ఆడిషన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఆడిషన్స్ ఇస్తున్న టైంలోనే I fortunately got this film. Story వినగానే నాకు అర్థమైంది చాలా serious subject and sensible subject అనేసి. ఇలాంటి ఒక రోల్ తీసుకోగలనా అని అనిపించింది. But then I really wanted to do, ఎందుకంటే ఫస్ట్లోనే ఇలాంటి ఒక ఫిలిం ఒక అమ్మాయికి హీరోయిన్స్కి దొరకడం is very much difficult. కానీ ఫార్చునేట్గా ఆడిషన్స్ ఇచ్చాను and then I got selected. ఇలాంటి ఒక సబ్జెక్ట్ ఫస్ట్లోనే నాకు చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేబీ వేరే కమర్షియల్ ఫిలిమ్స్లా కాకుండా this is a very serious subject. చాలామందికి ఒక ప్రాపర్ మెసేజ్ ఇచ్చే ఫిలిం. సార్ది మల్లేశం అండ్ 8 మెట్రో చూస్తే you will understand అసలు ఫిలిం స్క్రీన్ ప్లే సార్ది ఎలా ఉంటుంది అనేసి. దీనికి డబుల్ ఉండబోతుంది this 23 film, because not one message, you'll be getting multiple messages from this film. నాకు చిన్నప్పటి నుంచి బేసిక్గా యాక్టింగ్ అంటే ఇష్టం. ఈ ఫిలిం వచ్చినప్పుడు యాజ్ I said చాలా డిఫికల్ట్ పాత్ర, అదే అది చేయాలి అన్న ఒక ఎక్స్పీరియన్స్ నాకు అయ్యో చేయగలుగుతానా లేదా అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ then film కంటే ఎక్కువ రాజ్ సార్తో జర్నీ ఏదైతే ఉందో ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, స్క్రిప్ట్ కంటే ముందు మనం నరేషన్ ఎలా ప్రాపర్గా గ్రాస్ప్ చేయాలి, ఇవంతా ప్రాపర్గా అన్నీ నేర్చుకున్నాను. అంటే ఒక ఫిలిం చేసినట్లుగా కాదు, ఒక ప్రాపర్ ఇండీ ఫిలిం అంటారు కదా, ఆ ఇండీ ఫిలింలో ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఇంకా కూడా ఎక్కువ నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ ఫిలిం అయినా కూడా కొంచెం ఈజీగా చేయగలుగుతానేమో, because already నేను దీంట్లోనే చాలా స్ట్రగుల్స్ కానివ్వండి, పాత్రలో స్ట్రగుల్స్ కానివ్వండి, మేకింగ్లో స్ట్రగుల్స్ కానివ్వండి, అవంతా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయాను. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా it will be 20% next difficult. ఈ ఫిలిం ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాపర్గా యూజ్ అవుతుంది. అండ్ I ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పుకోగలుగుతాను. ఆఫ్టర్ 10 years కూడా ఈ ఎక్స్పీరియన్స్ అలానే ఉంటుంది. ఈ ఫిలిం కూడా నాకు ఎప్పటికైనా చూపించుకోవడానికి ఉంటుంది.
ఊరు అనే క్వశ్చన్ అంటే వినిపించదు కదా, క్వశ్చన్తో పాటు.
నేను మా ఊరు వచ్చేసి బేసిక్గా నేను పుట్టింది పెరిగింది హైదరాబాద్. కాకపోతే మా ఊరు వెల్లూరు వస్తుంది, తమిళనాడు సైడ్ వస్తుంది. కాకపోతే నేను పుట్టింది పెరిగిందంతా హైదరాబాద్.
రాజకీయాల్లోనే ఉన్నారండి పాస్ట్ 40 years నుంచి. ఫస్ట్ నేనంటూ ఏమన్నా చేసుకున్నాక అప్పుడు రాజకీయాల్లోకి వద్దామా. Of course I want to do public service is in our blood and I would love to do public service. కానీ నేనంటూ సెట్ అవ్వాలి లైఫ్లో. సో ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కోరిక అండి. బట్ అంత ఎడ్యుకేషన్ అయిపోయాక అప్పుడు ఏ పేరెంట్స్ అన్న ఒప్పుకోరు కదా డైరెక్ట్గా వచ్చేసి 10వ క్లాస్ రా సినిమాలు చేస్తా అంటే. సో ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ అయిపోయాక వచ్చాక then past 5 years నుంచి ట్రై చేస్తా అంటే finally I got a break అండి విత్ రాజ్ సార్. బట్ రాజకీయాలు అంటారా అది చూడాలి, నెక్స్ట్ 10 yearsలో ఏమైద్దా, ఎలా ఉంటుందా కెరియర్, దాన్ని బట్టి I take a call. రాజకీయం కాకపోయినా కూడా I would love to do public service from back end.
ఇదొకటేనా మళ్ళీ నెక్స్ట్? మూడు సంఘటనలు ఆంధ్ర రాష్ట్రంలోనే సంచలనం సృష్టించాయి. ఈ యథార్థ సంఘటనలో తీస్తున్న ఈ సినిమా విడుదలైన తర్వాత ఏమన్నా కాంట్రవర్సీ వస్తుంది ఏమన్నా అనుకుంటున్నారా? ప్రశంస.
మంచి క్వశ్చన్ అండి. ఇవి కొంచెం సెన్సిటివ్ ఇంకా కాంట్రవర్షియల్ ఇన్సిడెంట్స్ కాబట్టి ఇది తీసినందుకు మళ్ళీ ఏమన్నా కాంట్రవర్సీ రావచ్చా రిలీజ్ ముందైనా రిలీజ్ తర్వాత అని. దీని ఆన్సర్ ఏంటంటే కొంచెం సెన్సార్ దగ్గర కష్టమైందండి. సో చాలా పార్ట్స్ కట్ చేయాల్సి వచ్చింది. సెన్సార్ వాళ్ళని కూడా తప్పు పట్టలేము, ఎందుకంటే వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటాయండి. కాకపోతే మ్యాక్సిమం వరకు అది ఏ సైడ్ స్టాండ్ తీసుకోలేదండి. సో ఇది మంచి చెడు, ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ రాంగ్ అనేది కాకుండా, రెండోది ఎవరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేయలేదు సినిమాలో. సరే ఇలా జరిగింది మళ్ళీ మీరు కక్ష తీర్చుకుంటారా ఈ యాంగిల్లో వెళ్ళలేదండి. సరే ఏదో ఒకటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని ఇంకా కలుపుకోవడానికే చేసిన ప్రయత్నం కాబట్టి దీంట్లో మెసేజ్ అలా కాంట్రవర్సీ అవ్వడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయండి. ఎందుకంటే అలా జరగద్దు అనే పద్ధతిలోనే తీసేమండి. ఇంకా రెచ్చగొట్టడం, ఇంకా దీన్ని ఉన్నదాన్ని ఇంకా దీన్ని స్పాయిల్ చేయకుండా కలుపుకుందాం అనే ఉద్దేశంతోనే ఆనెస్ట్గా తీసాము, ఒక సైడ్ ఆ సైడ్ అనుకోకుండా. సో ఉద్దేశం కరెక్ట్గా ఆనెస్ట్గా ఉంది కాబట్టి ఏమి కాంట్రవర్సీ ఉండదు దాంట్లో అని అనుకుంటున్నాను అండి. నమస్కారం అండి, నా పేరు రాజ్. నేను ఒక 5 ఫిల్మ్స్ నేను ప్రొడ్యూస్ చేసి రాశాను. డైరెక్షన్ వైజ్ 3 ఫిల్మ్స్ చేశానండి. 2019లో మల్లేశం, తర్వాత 2023లో హిందీ ఫిల్మ్ 8 AM metro, మళ్ళీ ఇప్పుడు 23 అని telugu ఫిల్మ్ అండి. ఇది guntur, ఈ పల్నాడు ఏరియా, ఇక్కడ జరిగిన 3 సంఘటనలు బేస్ చేసుకొని, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని తీసుకున్న సినిమా అండి. Majority of the film Chilakaluripet bus incident ఆ క్యారెక్టర్స్ మీదండి. సో ఒక ఇద్దరు యూత్ 20 years పిల్లలు ఒక తప్పు చేశారు, కానీ తెలియకుండా అది చాలా పెద్దగా అది ఒక క్రైమ్ అయిపోయిందండి. 23 మంది చనిపోయారు దాంట్లో. సో వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా చేశారు, తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత ఏమైంది, వాళ్ళ లైఫ్ ఏంటి, పశ్చాత్తాపడ్డారా, ఏమైంది, ఇది టోటల్ ఫిల్మ్ అండి. దీని మీద ఫిల్మ్. సో ఇక్కడ guntur ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ట్రూ ఇన్సిడెంట్స్ బట్టి, బట్ ఫిక్షన్ యాడ్ చేసామండి సినిమాకి ఎంత అవసరం అంత. బట్ ఈ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్స్ బేస్ మీద తీసిన సినిమా అండి ఇది. దీంట్లో డెబ్యూ అండి బోత్ తేజాకి తన్మయ్కి. ఎక్సలెంట్ యాక్టర్స్, చాలా కష్టమైన రోల్స్ కానీ చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేశారు. ఇప్పుడు కోర్టు మొన్న రిలీజ్ అయ్యి హిట్ అయింది కాబట్టి మేము చాలా పాజిటివ్గా ఉన్నామండి. దానిలాగే ఇంకా కొన్ని విషయాలలో ఇంకా కంటెంట్ బేస్డ్ చాలా బాగుంది సినిమా. సో ఇది వర్కౌట్ అవుతుందని పాజిటివ్గా ఈ ఒక 3-4 వీక్స్లో రిలీజ్ ఉంటుందండి. ఇంకా రిలీజ్ ప్లాన్ అయింది, డేట్ ఫుల్గా కన్ఫర్మ్ అవ్వలేదు, బట్ అరౌండ్ 25th April 25th ఇంచుమించు ఒక వారం అటు ఇటులో రిలీజ్ అవుతే థియేటర్స్కి వస్తున్నామండి. Thank you so much అండి అందరికీ.